ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో వెంకటేశ్వర స్వామి వారి కోసం మకర తోరణాన్ని అయితే రెడీ చేయబోతున్నానండి. ఎలా చేస్తానో ఏంటనేది ఈ వీడియోలో చూడండి. స్వామివారిని అయితే ఈ విధంగా అయితే మధ్యలో పెట్టి ముందు ట్రైల్ అయితే వేసుకున్నానండి. ఎంత హైట్ రావాలి, ఎంత రావాలనేది చూసుకున్నాను. ఈ హైటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ హైట్లో అయితే మకర తోరణాన్ని రెడీ చేయబోతున్నానండి. మీ అందరికీ కూడా చూపిద్దామని ముందు స్వామివారిని పెట్టి ఇలా మామూలుగా ప్లాన్ వేసుకుంటూ ఉంటాం కదండి. అలా ఇలాంటి తిరుచి మీద స్వామివారు ఏం చెప్పు చేసుకుని మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే అలంకరించబోతున్నాను. అంటే ముందుగా అయితే మీకు కూడా చూపిద్దాము ఎలా చేస్తాను ఏంటనేది, స్వామివారికి కూడా అలంకరించి ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడైతే నేను పాత మకర తోరణం చేసేటప్పుడు వేరే రకం వాడానండి. ఇక్కడ ఇంకొక మోడల్ అయితే యూజ్ చేస్తున్నాను. అదేమిటంటే ముందుగా అయితే మనం ఎప్పుడైనా దెబ్బలు తగిలితే కట్టుకు కడతారు కదండి, కాటన్ అంటారు కదా, టించర్ లేదా కాటన్ అంటారు చూడండి, అలాంటివి తీసుకున్నాను. తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని దాని మీద గమ్ అయితే అప్లై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టేసి ఈ గమ్ అప్లై చేస్తున్నాను. మీరు మాత్రం తీసుకుంటే కానీ ఫెవికాల్ కానీ ఫెవికాల్ అనుకుంటుంది, ఫెవికాల్ అయితే తీసుకోండి. ఇలాంటి గమ్ములు అయితే కొంచెం వాటర్ పడిందంటే మళ్ళీ జారిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరు ఎక్కువసేపు నానితే కనుక ఈ గమ్ అయితే పోతుంది. మీరు కనుక అది వాడినట్లయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా తయారు చేసేటప్పుడు ఫెవికాల్ అయితే ఫెవికాల్ కానీ ఫెవికాల్ యూజ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది మాత్రం యూజ్ చేయబాకండి. ప్రస్తుతానికైతే అలా అయితే బాగుండి, బాగానే అంటుకుపోయింది జిగురు జిగురు కానీ ఎక్కువ వాటర్ పడితే మాత్రం లేసి వస్తుంది. ఇది మాత్రం గమనించండి. ఈ విధంగా అయితే ముందుగా అయితే ఇది ఎందుకు చేస్తున్నాను అంటే మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటివి పెట్టుకున్నాం, ఇలాంటిది అంటించాం కదండి. అంటించడం వల్ల ఏంటంటే మనం రాసే వాల్ కేర్ అనేది ఆ హోల్స్ మధ్యలో పట్టి ఉంటుంది కాబట్టి కొంచెం గరుగ్గా ఉంటే పట్టి అట్టి పెట్టుతుంది కాబట్టి నేను అలా అయితే వేస్తున్నాను. మామూలుగా అయితే ఎగ్జామ్ ప్యాడ్స్ ఐడియా ఉందా మీకు? వెనక వైపు రఫ్గా వస్తుంది, ముందేమో బాగా ఇదిగా వస్తుంది, వెనక వైపు ఏమో కొంచెం నొక్కులు నొక్కులు నొక్కులుగా వస్తుంది. అలాంటివి యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఆ హోల్స్లోకి ఈ మన వాల్ కేర్ అయితే అది పట్టి అట్టి పెడుతుంది కాబట్టి అప్పుడు అది లూజ్ అవ్వకుండా ఉంటుందని అలా వేస్తాము. అలాగే నేను వెంకటేశ్వర స్వామికి మూల విగ్రహానికి చేసే కదండి, సిమెంట్ విగ్రహానికి, అదైతే ఎప్పుడు కూడా ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటానండి. ఎప్పటికప్పుడు పగిలిపోతూ ఉంటుంది. దానికి కారణం ఏంటని నేను చూస్తే అది చెక్క సన్నం అవటం, అలాగే ఇలా సన్నగా ఉండటం ఒకటి, అది ప్లెయిన్గా రఫ్గా ఉండటం ఇంకొకటి. అది నొక్కులు నొక్కులుగా ఉండుంటే నిలబడేది, అది మాత్రం అలా లేదు కాబట్టి అలా అవుతూ ఉంది. నేను అంతకుముందు చేశాను చూడండి, మీకు పద్మావతి అమ్మవారి కోసం చేశా కదా, అదైతే మాత్రం చక్కగా ఇప్పుడు అన్నేళ్ళు అయింది కదండి, అప్పుడు చేసి కూడా 2 ఏళ్ళు అయింది. ఇంతకీ అప్పటి నుండి కూడా అది కొంచెం కూడా రాలేదు. ఎందుకంటే కారణం ఏంటంటే అది ఎగ్జామ్ ప్యాడ్ లాంటి దాంతో చేశా కాబట్టి అలా అయితే వచ్చింది. వీటికైతే అలా వస్తుంది అని చూస్తున్నానండి. ఈ విధంగా అయితే ముందుగా అయితే పెట్టేశానండి. ఈ విధంగా కట్టు కడతాం కదా చూడండి, అలాంటిది అయితే వేసేసి గమ్ అప్లై చేసేసాను. ఆరనియాలండి బాగా, ఒక నైటల్లా ఆరనిస్తే కానీ గమ్ము బాగా పట్టి నీట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అయితే నేను ఒక నైటల్లా వదిలేసాను. అలానే తర్వాత రోజు మాత్రం తయారైతే చేసేసానండి. కానీ అండి ఆ వాల్ కేర్ కలిపేటప్పుడు చెయ్యంతా కూడా చాలా మంటగా ఉంటుందండి. చాలా కష్టమైన అది ఆ ప్రాసెస్ మాత్రం నేనైతే ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ చాలా కష్టంగా అనిపిస్తుంది. అదంతా చేతికి అంటుకుపోతూ, ఆ చేతులు కడుక్కుంటూ, ఆ కిందంతా కూడా మొత్తం మీరు చూస్తారు కదా ఇప్పుడు వీడియోలో. ఇలా ఇప్పుడు మనం చపాతీ పిండి కలిపినట్టు కలపడానికి ఉండదండి ఇది. మనం చపాతీ పిండి కలిపినట్టు కలిపితే శుద్ధ అయిపోతుంది, అదంతా అంటుకుపోయి మనకు రాకుండా ఉంటుంది. చూసారా చేతి నిండా ఇప్పుడు చూస్తున్నారు. చాలా కష్టం అండి చేయటం కూడా. అదే చిన్న చిన్నవి అయితే చేసుకోవచ్చు కానీ ఇది మాత్రం నేను ఇంకోటి ప్లాన్ అయితే ఆలోచించాలండి. ఇదైతే చాలా కష్టంగా ఉంది. మరి నేను ఇంకా వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయా అంటే అది తక్కువకి రావాలి మనకి తయారీ విధానం. ఇప్పుడు ఎంసీలు అనుకోండి చాలా ఎక్కువ పడుతుంది, సుమారు 20 దాకా పడుతుంది, 20-30 దాకా పడుతుంది. పడే అది చేతులు కూడా పోతున్నాయి, వాటికి కూడా ప్రాబ్లం వచ్చింది, చేతులు కూడా అవి కూడా పాడైపోతుంది. ఏంటో ఇంకా ఇంకా వేరే మార్గాలు ఏమైనా ఉన్నాయని ఆలోచించాలి. వాటికి ప్లాస్టర్ ప్యారిస్ చేద్దాము అంటే అదంట వాటర్ పోస్తే గంట లోపే కరిగిపోతుందంట, అది గట్టిగట్టిపోతుంది. మనకేంటంటే మనం ఇలా చేత్తో చేసుకోవాలి కాబట్టి ముద్దలు ముద్దలుగా చేసుకుని మట్టెల్లా చేసుకుని చేసుకోవాలి కాబట్టి అదే ఇంకొక మార్గం అయితే యూజ్ చేయాలి. కానీ మాత్రం చేసేటప్పుడు మాత్రం అండి నాకు ఒక 6-7 గంటలు పట్టిందండి చేయటానికి, చిన్నదైనా సరే. చూసే ఉంటారు కదా వెంకటేశ్వర స్వామికి అలంకరించాను కదా, ఆ సైజు విగ్రహానికి చేసేటప్పుడు అండి చాలా ఆ చేతికి అంటుకుపోతూ ఆ మొత్తం కూడా చేసేసాను. అలాగే నేను ఈ వీడియోలో అంటే ఫేస్ పైన ఫేస్ వరకే అందించాను. ఎందుకంటే అది తయారు చేసేటప్పుడు ఆ వీడియో నొక్కోవాలి, ఆ పక్కన వీడియో ఆన్ చేసుకోవాలి, అన్నీ కూడా చాలా కష్టం అనిపించింది. అలాగే ఈ వీడియో చేస్తూ నాకు ఎప్పుడు కూడా రాదండి, నేను చెప్తున్నా కదా, వీడియో చేస్తూ అలాంటివి చేయాలంటే చాలా కష్టము.
అందుకని నేనేం చేశానంటే మామూలుగా ఎలా మీకు తెలుసు కదా, అలా ముందైతే ఆ చెక్కకి ఫస్ట్ అయితే వాటర్ పూసి కొంచెం పట్టు ఉంచడానికి 3 ఉండలు అయితే పెట్టాను. ఇక్కడ చేశాను కదండి, ఇది పెట్టిన తర్వాత సరిగ్గా రాలేదు. సర్లే అని చెప్పి ఇంకా యూట్యూబ్ ఛానల్లో అవి చూపించకూడదని చెప్పి చూపించటానికి ఏం కాదండి, అక్కడ చూపించలేకపోయాను. ఇక నాకు ఆ పక్కన వీడియో పెట్టుకుని చేయాలంటే చాలా కష్టంగా అనిపించింది. ఇక తీసేసి మొత్తం అయిపోయినాక చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే మళ్ళీ అలా అక్కడ తయారు చేసేటప్పుడు చాలా కష్టంగా అనిపించింది. ఎంసీలతో ఎలా అయితే చేశానో అలానే చేశాను, సేమ్ ప్రాసెస్ అదేనండి. కానీ ఇక్కడ మాత్రం చాలా కష్టంగా అనిపించింది. మొన్న ఎంసీలతో చేసినప్పుడు చూపించా కదండి, అదే సేమ్ ఇక ప్రాసెస్. మీకు కావాలంటే అది డిస్క్రిప్షన్లో ఇస్తాను ఎలా చేశాను అనేది. ఆ సింహం అవి అంటే పైన కీర్తిముఖుడు అవి ఎలా చేశాను అనేది చూడండి. ఇలా అయితే ప్రస్తుతానికైతే నేను ఇలా పెట్టి చూపించాను. ఇలా ఫస్ట్ రౌండ్గా చేసేసుకుని ఇలా అయితే చేశాను. కానీ మళ్ళీ తీసేసానులే అండి, ఆ క్లిప్ మాత్రం యాడ్ చేయలేదు నేను. మొత్తం అయిపోయినాకే చూపిస్తాను. ఇలా చేసిన తర్వాత అది బాగా తడి తడిగా ఉంది. తడి తడిగా ఉండేసరికి మళ్ళీ ఏం చేశాను, క్లాత్ వేసి, అయితే ఇక్కడ నేను చెప్తుంది అంతసేపు చేసేసరికి ఏమైందంటే అక్క మనం ఎప్పుడైతే మనం గమ్ముతో పూసాం కదండి, అదైతే ఊడిపోవటం జరిగింది. ఏం చేయాలో అర్థం కాలేదు. కొంచెం అలానే పెట్టేసి అలానే ఎలాగోలా మేనేజ్ చేసి ఇలా అయితే చేసేసాను. కీర్తిముఖుడిని అయితే కంప్లీట్గా చేసేసానండి. అలాగే వీడియో తీసుకుంటూ చేయాలంటే చాలా కష్టం అండి నాకైతే. ఫస్ట్ నుండి కూడా నాకు అలవాటు లేదు, అందుకని అలా చేసి చూపించలేదు. రేపటి వీడియోలో లేదా ఎల్లుండి వీడియోలో మిగతా పెయింటింగ్ వర్క్ కానీ స్వామివారికి అలంకరించి రేపు కానీ ఎల్లుండి వీడియో నెక్స్ట్ వీడియో చూపిస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.